హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏప్రిల్ నెలలో ప్రారంభించబోతున్న ఐదు లేదా ఆరు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో ఒక పథకాన్ని ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఉగాది కానుక కింద ప్రారంభించబోతున్నారు. వీటితో పాటుగా మనకు వచ్చే నెలలో ప్రారంభించబోయే పథకాలతో పాటు ఎన్ని పథకాలు ఎన్ని పథకాలకు సంబంధించిన జీవోలు విడుదల చేయబోతున్నారు, ఎన్ని పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారు, ఇప్పటికే ప్రారంభించిన రేషన్ కార్డులు అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించిన తాజా అప్డేట్ కూడా రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే ఫాలో అనేది అయితే అవ్వండి. మనకు ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేస్తున్న పెన్షన్ కు సంబంధించిన తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి మనకు యథావిధిగా అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో మనకు కొత్త విధానంలో ఈ యొక్క ఫింగర్ ప్రింట్ స్కానర్లు అనేది కొత్తగా తీసుకురావడం జరిగింది కాబట్టి కొత్త పెన్షన్ ఫింగర్ ప్రింట్ స్కానర్లతో మనకు ఏప్రిల్ ఒకటో తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఏప్రిల్ ఒకటో తేదీన మిస్ అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది, ఇనెలిజిబిలిటీ వచ్చిన కారణంగా. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ నెలలోనే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నారు. అది కూడా పదహైదో తేదీ తర్వాత నుంచి ప్రారంభించబోతున్నట్లు గత ప్రభుత్వం హయాంలో ఉన్న ఏదైతే రూల్స్ అనేది ఉన్నాయో, అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఇదే తరహాలోనే ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలు అలాగే రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు అనేది లేకుండా కొత్త కార్డులు అయితే జారీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉన్నారో అటువంటి వారందరికీ యాభై సంవత్సరాలకి పెన్షన్ కి సంబంధించి కూడా ఎంతమందికి ఇవ్వాలి, వాటికి సంబంధించిన అర్హతలు అనేది ఏంటి అనే దానికి సంబంధించి ప్రస్తుతం సిద్ధం చేస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చేనేత కార్మికులు, దివ్యాంగులు, ఆదివాసీ గిరిజనులు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, చర్మ కళాకారులు, ట్రాన్స్జెండర్లు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే ఇటువంటి వారందరికీ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారని, బీసీ, ఎస్టీ, ఎస్టీలు కూడా ఈ యొక్క యాభై సంవత్సరాలకి పెన్షన్ పంపిణీ చేసే విధానానికి సంబంధించిన త్వరలోనే రూపకల్పన చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా యాభై నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య పన్నెండు లక్షల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. కాబట్టి వీటితో కలుపుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అరవై మూడు లక్షల మందికి సంబంధించి ప్రస్తుతం పెన్షన్ అనేది అందజేస్తున్నట్లు, త్వరలోనే యాభై సంవత్సరాలకు సంబంధించి కూడా పెన్షన్ అయితే ప్రారంభించబోతున్నారు. వీటితో పాటుగా కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా వచ్చే నెల పదహైదో తేదీ నుంచి ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ పంపిణీకి సంబంధించిన కనుక చూసుకున్నట్లయితే మనకు కొత్త రేషన్ కార్డుకు సంబంధించి ఇప్పటికే నిన్నటి రోజు నేను ఒక వీడియో అయితే చేశాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు నుంచి స్ప్లిట్ అనేది అవ్వాలనుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన ఆప్షన్ అనేది ఆన్లైన్ లో అయితే రావడం జరిగింది. ఎవరైనా సరే స్ప్లిట్ అనేది అవ్వాలనుకున్నట్లయితే వారికి సంబంధించి త్వరలోనే అంటే రేపటి నుంచి కానీ లేదా ఈ వారంలోనే లేకపోతే ఉగాది నుంచి రేషన్ కార్డు నుంచి విడిపోవాలి అనుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన స్ప్లిట్టింగ్ ఆప్షన్ అనేది తీసుకొచ్చారు. కాబట్టి మీరు రేషన్ కార్డు నుంచి విడిపోయినట్లయితే కొత్త రేషన్ కార్డు మీకైతే జారీ చేయబోతున్నారు. ఈ యొక్క స్ప్లిట్టింగ్ సంబంధించిన పూర్తి ప్రాసెస్ తెలుసుకోవాలనుకున్నట్లయితే కొత్త విధానాలు ఏమిటి, కొత్త అర్హతలు అనేది ఏమిటి అనే దానికి సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను నిన్నటి రోజున అప్లోడ్ చేసిన వీడియో అయితే ఇచ్చాను. ఆ వీడియో ఒకసారి అయితే చెక్ చేయండి. రేషన్ కార్డులకు సంబంధించి ఎన్ని ఆప్షన్లు ఇవ్వడం జరిగింది, ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, స్ప్లిట్టింగ్ అనేది ఏ విధంగా చేయబోతున్నారు అనేది మీరు తెలుసుకున్నట్లయితే ఈజీగా మీకు ప్రాసెస్ అనేది అవుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ఒక డాక్యుమెంట్ అంటే ఒక సర్టిఫికేట్ మీ దగ్గర కనుక ఉన్నట్లయితే ఈజీగా మీకు స్ప్లిట్టింగ్ అయితే అయిపోవడం జరుగుతుంది. ఇది రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇకపోతే ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రేషన్ షాపుల్లో కందిపప్పు అనేది అయితే అందజేయబోతున్నారు. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కందిపప్పు రేట్ అనేది భారీగా పెరగడంతో కందిపప్పు అనేది వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేస్తున్న పెన్షన్ల పంపిణీకి సంబంధించి, అలాగే రేషన్ కార్డులకు సంబంధించి. ఇకపోతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నది ఇళ్లకు సంబంధించి, అంటే మనకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఇళ్లకు సంబంధించి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందజేస్తున్న ఇళ్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి టూ పాయింట్ జీరోకి సంబంధించి ఇప్పటికైతే ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే యాభై మూడు వేల మందికి సంబంధించిన ఇల్లు అనేది మంజూరు చేసినట్లు, వీరందరికీ సంబంధించి ఇళ్ల నిర్మాణ పనులు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. మిగిలిన వారందరికీ సంబంధించి ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన మంజూరు పత్రాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇవి ఒక పక్క ప్రాసెస్ అనేది జరుగుతున్నా కూడా ప్రస్తుతం ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరోకి సంబంధించి భారీ మొత్తంలో రిజిస్ట్రేషన్ అనేది వచ్చాయి కాబట్టి అర్హత కలిగిన మరొక నాలుగు లక్షల మందికి సంబంధించి వెంటనే ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో కింద ఇల్లు శాంక్షన్ చేయాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి మంత్రి పార్థసారథి గారు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ యొక్క ప్రతిపాదనలు అయితే పెట్టడం జరిగింది. వీరికి సంబంధించి అనుమతి కనుక వచ్చినట్లయితే మరొక నాలుగు లక్షల మందికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. దీనితో పాటుగా గత ప్రభుత్వ హయాంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన వన్ పాయింట్ జీరోకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలతో ముగుస్తుండగా, అంటే గత సంవత్సరం డిసెంబర్ నెలతో ముగిసినా కూడా ఈ యొక్క పథకాన్ని రెండు వేల ఇరవై ఆరు వరకు పొడిగించాలని ఏపీ ప్రభుత్వం కోరడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో వివిధ దశల్లో పెండింగ్ లో ఉన్న ఏడు లక్షల ముప్పై ఐదు వేల మందికి సంబంధించిన ఇల్లు కూడా ప్రస్తుత ప్రభుత్వం ఇల్లు నిర్మాణ పనులు అయితే ప్రారంభిస్తోంది. అందుకోసం ఐదు లక్షల ఎనభై వేల మందికి సంబంధించిన లబ్ధిదారులు, ఎస్సీ బీసీలకు యాభై వేల రూపాయలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు, ఆదివాసీ గిరిజనులకు లక్ష రూపాయల చొప్పున సాయం అనేది అదనంగా అందజేయబోతున్నట్లు, ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అదనపు భారం పడుతున్నా కూడా వారికి అయితే అందజేయబోతున్నారు. అంటే గత ప్రభుత్వం హయాంలో పెండింగ్ లో ఉన్న ఈ యొక్క కమ్యూనిటీలో ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇళ్ల నిర్మాణ పనులను పూర్తి చేసుకోవడం కోసం ఈ యొక్క అమౌంట్ అనేది అదనంగా వారికి అయితే అందజేయబోతున్నారు. ఇది ఇళ్లకు సంబంధించి. దీంతో పాటుగా మనకు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇల్లు అందజేస్తామని అయితే తెలియజేశారు. కాబట్టి దీనికి సంబంధించి ఇల్లు అనేది త్వరలోనే కేటాయించబోతున్నట్లు, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనకు వచ్చే నెలలోనే ఒక క్లారిటీ మనకైతే రాబోతుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎటువంటి ప్రభుత్వ పథకాలు మీకు అందాలన్నా సరే తప్పనిసరిగా మీ యొక్క వివరాలు అనేది ఆన్లైన్ లో ఉండాల్సి ఉంటుంది. అంటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉండాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ డేటాలో మీ యొక్క పేరు కనుక ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే మీకు ప్రభుత్వ పథకాలు అయితే జారీ చేయబోతున్నారు. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఎవరి పేర్లు అయితే లేవో అటువంటి వారందరికీ ప్రభుత్వ పథకాలు రాకపోవచ్చు అని ఎవరైనా సరే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో మీ యొక్క డేటా అనేది ఉందా లేదా, లేకపోయినట్లయితే ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. అందులో మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వెంటనే మీకు ప్రభుత్వ పథకాలకి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది.
తప్పనిసరిగా మీ యొక్క డేటా అనేది ఏపీ ప్రభుత్వం వద్ద ఉన్నప్పుడు మాత్రమే, అంటే మీకు రేషన్ కార్డులో పేరు అనేది ఉన్నా కూడా మీకు అయితే రాదు. ఖచ్చితంగా మీకు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో డేటా కనుక ఉన్నట్లయితే మాత్రమే మీకు ప్రభుత్వ పథకాలు అయితే రాబోతున్నాయి. ఇకపోతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న talliki vandanam పథకానికి సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఏడాదికి పదహైదు వేల రూపాయలు అందజేస్తామని, ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే అంతమందికి పదహైదు వేల రూపాయలు అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని మే నెలలోనే ప్రారంభించబోతున్నట్లు, talliki vandanam పథకానికి సంబంధించి ఈ యొక్క విద్యా సంవత్సరం అంటే రెండు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. గత ప్రభుత్వం కనుక చూసుకున్నట్లయితే ఐదు వేల ఐదు వందల కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అంటే అదనపు సాయాన్ని అయితే అందజేయబోతున్నారు కాబట్టి అంటే యాభై శాతం అమౌంట్ అనేది పెంచినట్లు, ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు అనేది నేరుగా వారి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని, ఈ ఏడాది స్కూల్ అనేది ఓపెన్ చేసిన వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి ఈ నెలలోనే మార్గదర్శకాలు విడుదల చేయబోతున్నట్లు, ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు మే నెలలో అందజేస్తామని దీనికి సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే annadatha sukhibhava అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి annadatha sukhibhava పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అనేది అందజేస్తామని, ఇది కూడా మనకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఆరు వేల రూపాయలు, annadatha sukhibhava పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలు, టోటల్ గా ఇరవై వేల రూపాయలు అనేది అందజేస్తామని, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని మూడు విడతల్లో విడుదల చేస్తారు కాబట్టి, అలాగే ఏ విడతలో అయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తారో అదే విడతలో annadatha sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా టోటల్ గా మూడు విడతల్లో విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం annadatha sukhibhava పథకానికి సంబంధించిన ఇరవై విడత సాయానికి సంబంధించి మనకు మే నెలలోనే విడుదల చేస్తారు కాబట్టి ఈ మే నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, మనకు ఏప్రిల్ నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేస్తారు. అంటే మే నెలలో పేమెంట్ అనేది వేయాలంటే మనకు ముందు నెల నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించాలి కాబట్టి వచ్చే నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. తప్పనిసరిగా ప్రతి రైతు అప్లై అనేది చేసుకోవాలని దీనికైతే తెలియజేశారు. దీనితో పాటుగా మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉండి ఎవరైతే ఎవరి పేర్లు అయితే ఆన్లైన్ లో ఉంటాయో, అంటే వాస్తవ సాగుదారులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అయితే అందజేస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు మాత్రం ఈ యొక్క పేమెంట్ అనేది అందజేయలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadatha sukhibhava పథకం ద్వారా పూర్తిగా ఇరవై వేల రూపాయలు అనేది కౌలు రైతులకు కూడా అందజేయబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని కూడా మే నెలలోనే ప్రారంభించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే గత రెండు రోజుల క్రితం వాలంటీర్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ యొక్క వాలంటీర్లను వెంటనే తీసుకోవాలని అధిక మొత్తంలో వినతులు అనేది పెట్టుకున్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలతోనే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ అనేది ముగిసినట్లు, వారికి సంబంధించి ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థను పొడిగించకుండా గత ప్రభుత్వం వీరికి సంబంధించిన ఉత్తర్వులు అనేది పెంచలేదని, దీనికి సంబంధించి ఎటువంటి జీవో అనేది విడుదల చేయలేదని, వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు వాలంటీర్లను ఏ విధంగా కొనసాగించాలి అనే దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది అయితే ఇవ్వడం జరిగింది. అంటే ప్రస్తుతానికి వాలంటీర్ వ్యవస్థ అనేది ఇక ఉండకపోవచ్చు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే లేదు. గత రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెల వరకు మాత్రమే వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండిందని, ఆ తర్వాత ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ అనేది లేదని, అయితే గత ప్రభుత్వంలో ఈ యొక్క వాలంటీర్ను అధికంగా వాడుకున్నారని, వారికి సంబంధించి ఉత్తర్వులు అనేది లేకపోయినా కూడా వారికి సంబంధించిన శాలరీలు అనేది ఇచ్చారని, దీని మీద కూడా త్వరలోనే ఒక నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉగాది రోజున పీ ఫోర్ పేరుతో ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. పదహారు జిల్లాల్లో ఈ యొక్క సర్వే అనేది ఇప్పటికే ప్రారంభించగా మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పేదల్లో అడుగంటిన ఇరవై శాతం మంది పేదలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ గుర్తించి ప్రభుత్వం సర్వే అనేది చేసినట్లు టోటల్ గా ఇరవై ప్రశ్నలు అనేది అడిగి వారి నుంచి వివరాలు అనేది సేకరించడం జరిగింది. ఇంటి యజమాని పేరు, ఆధార్, ఫోన్ నంబర్లు, టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, ఏసీ ఉందా, ల్యాప్టాప్, కంప్యూటర్ ఇలా ఇటువంటి క్వశ్చన్లు అనేది అడిగిన తర్వాత వారికి సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ లో అయితే పొందుపరచడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం పీ ఫోర్ సర్వే పేరుతో ఈ నెల ముప్పై ఒకటో తేదీన ఉగాది తర్వాత నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలతో పాటు ఎందుకు ప్రారంభించారు, దేనికోసం ప్రారంభించారు అనే దానికి సంబంధించిన ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. ఇక మెయిన్ గా కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఒక గ్రూప్ గా ఏర్పడి వారికి సంబంధించిన రుణాల విషయంలో కావచ్చు, ఏదైనా సరే వ్యాపారం చేసుకోవాలనుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రస్తుతం ఒక గ్రూపులు అనేది ఉన్నాయి. ఇదే తరహాలో మగవారికి కూడా పురుషులకు ఎనిమిది వందల పద్నాలుగు స్వయం శక్తి సంఘాలను ఏర్పాటు అనేది చేయబోతున్నట్లు, పురుషుల కోసం స్వయం శక్తి సంఘాలు ఏర్పాటు అనేది చేసి దేశవ్యాప్తంగా ఇరవై ఐదు నగరాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎంపిక అనేది చేసినట్లు, ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి విజయవాడ, విశాఖపట్నం ఉన్నాయని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ రెండు నగరాల్లో ఎనిమిది వందల పద్నాలుగు స్వయం శక్తి సంఘాలను ఏర్పాటు అనేది చేయబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే ఒక అప్డేట్ అయితే రాబోతుంది. ఇవి కాకుండా మెయిన్ గా అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నది మరొక స్కీమ్ ఏమిటంటే ఇప్పటికే ప్రారంభించిన స్కీమ్, అలాగే రెండో విడతకు సంబంధించిన ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మనకు ఏప్రిల్ నెల నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. ఏప్రిల్ నెలలో ఈ యొక్క రెండో సిలిండర్ అనేది బుకింగ్ అనేది ప్రారంభం అనేది కాబోతున్నాయి కాబట్టి దీనికి సంబంధించి అందరూ సిద్ధంగా ఉండాలని, ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క సిలిండర్లకు సంబంధించిన పేమెంట్ అనేది రాకపోయినా ఇతర సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే వీరందరికీ సంబంధించి మరొకసారి సర్వే అనేది చేయబోతున్నట్లు, ఇందులో ఎవరికైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వారిని వెంటనే పరిష్కరించి ఉచిత సిలిండర్కి సంబంధించి రెండో విడతను ఏప్రిల్ నెలలో ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే మొదటి విడత సిలిండర్ అనేది బుక్ చేసుకోకపోయినట్లయితే ఈ నెల చివరి ఆఖరు లోపల బుక్ అనేది చేసుకోవాలని, వచ్చే నెల మొదటి వారంలో రెండో విడతకి సంబంధించిన సిలిండర్ అనేది ప్రారంభించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే తొంభై ఏడు లక్షల మందికి సంబంధించిన ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది బుక్ చేసుకున్నట్లు, వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది కూడా విడుదల చేసినట్లు, ఒకటో విడత ఇంకా ఎవరైనా సరే బుక్ చేసుకోకపోయినట్లయితే వెంటనే బుక్ చేసుకున్నట్లయితే వారికి కూడా సిలిండర్ అనేది బుక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన వీడియోకి సంబంధించిన లింకులు చూడడం మాత్రం మీరైతే మర్చిపోవద్దు.